నీ బాధలు భరించలేకపోతున్నావా? బాధలు భరించలేకపోతున్నానని కుటుంబ బాధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా రకరకాల బాధల చేత, భారముల చేత బంధించబడుచున్నావా? వాటిని భరించలేక, జయించలేక దినదినము కృంగిపోతున్నావా? ఇలా ఎంతకాలం భరించలేని నీలో నీవే మదన పడుతున్నావు. అయితే నీవు కలిగి ఉన్న భారం నుండి, బాధల నుండి విడిపించడానికి, ప్రశాంతంగా జీవించడానికి ఒక చక్కటి మార్గాన్ని నీకు తెలియజేయాలని ఆశిస్తున్నాం. అదేమిటంటే, యోసేపు చిన్నవాడే కానీ దేవుడు తన పట్ల కలిగి ఉన్న ప్రణాళిక కలదారా దేవుడు తెలియజేస్తూ, దేవుడు తన పనిని యోసేపు జీవితంలో ప్రారంభించినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినావో, ఎన్ని అవమానాలు ఎదుర్కోవాల్సిన వచ్చినావో మనకు తెలుసు. అలా కొన్నిసార్లు దేవుడు తన చిత్తమును, ఉద్దేశమును నీ జీవితంలో నెరవేర్చే ఉద్దేశించినప్పుడు అనేక కష్టాలు, నష్టాలు, శ్రమలు, అవమానాలు ఎదుర్కోవచ్చు. నీ ఇంటి వారే నీకు వ్యతిరేకం కావచ్చు, నీ చుట్టూ ఉన్నవారే నీకు శత్రువులుగా మారవచ్చు. యోసేపు జీవితాన్ని గమనిస్తే అంత బాధలు భరించాడు. సంతోషం, సమాధానంగా సాగిపోతున్న సాగిపోతున్నప్పుడు ఎందుకని సొంత అన్నలే తన మీద పగపట్టవలసిన వచ్చింది? తనను బహుగా ప్రేమించే తండ్రే గద్దించవలసిన వచ్చింది. మొదటిగా యాకోబు యోసేపును బహుగా ప్రేమించడం తెలుసు మనకు. రెండవది, దేవుడు యోసేపుని దీవించటానికి మొదట అడుగు వేయడం తెలుసు. మొదటి అడుగు అంటే ఏమిటి? కలదార దేవుడు యోసేపుని ఎంతగా దీవించబోతున్నాడో తెలియజేయడం. అవును, దేవుడు తన పనిని యోసేపు జీవితంలో ప్రారంభించినప్పుడు యోసేపు జీవితంలో కష్టాలు ప్రారంభమయ్యాయి. ఒకవేళ నీ జీవితంలో కూడా నువ్వు దేవుని నమ్ముకున్న తర్వాత, నీ జీవితం మార్చుకున్న తర్వాత, దేవుని చిత్తాన్ని చేయాలని నీవు తీర్మానం తీసుకున్న తర్వాత నీ బ్రతుకులలో కష్టాలు మొదలయ్యావేమో. అయితే దిగులు చెందవద్దు. యోసేపును కనికరించిన, కాపాడి గొప్పగా చేసిన దేవుడు నిన్ను కరుణించి గొప్పగా చేయుటకు సమర్థుడు. యోసేపు అయిన వారితోనే ద్వేషించబడి, దూషించబడి, ముద్దుల కుమారుడుగా ముద్దుల కుమారునిగా ఉన్న తనని బానిసగా తన అన్నలే అన్యాయంగా అమ్మివేసిన యోసేపు బాధపడినట్లు, కృంగిపోయినట్లు మనకి ఎక్కడ కనిపించదు. ఎందుకని? ఇంత జరిగిన యోసేపు చెక్క చెదరని లేదుగా. అయితే బహుగా బాధించబడ్డాడు, కానీ బాధపడలేదు. నీ జీవితంలో బాధించబడినా, వేధించబడినా, దూషించబడినా కృంగిపోకుండా నిబ్బరమైన మనసు కలిగి యోసేపు వలె ముందుకు సాగిపోవాలి.